ప్రబాస్ నటించిన all hits and flop movies budget and box office collections. మొదటి సినిమా ఈశ్వర్. ఈ మూవీ రెండు వేల రెండులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ రెండు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ మూడు పాయింట్ ఐదు కోట్లు. ఈ మూవీ యావరేజ్. రెండవ సినిమా రాఘవేంద్ర. ఈ మూవీ రెండు వేల మూడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ నాలుగు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఐదు పాయింట్ రెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. మూడవ సినిమా వర్షం. ఈ మూవీ రెండు వేల నాలుగులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ఎనిమిది కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ముప్పై ఐదు కోట్లు. ఈ మూవీ బ్లాక్ బస్టర్. నాలుగవ సినిమా అడవి రాముడు. ఈ మూవీ రెండు వేల నాలుగులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పది కోట్లు. ఈ మూవీ కలెక్షన్ పన్నెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఐదవ సినిమా చక్రం. ఈ మూవీ రెండు వేల ఐదులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పదకొండు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ తొమ్మిది కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఆరవ సినిమా ఛత్రపతి. ఈ మూవీ రెండు వేల ఐదులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పన్నెండు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ నలభై కోట్లు. ఈ మూవీ ఇండస్ట్రీ. ఏడవ సినిమా పౌర్ణమి. ఈ మూవీ రెండు వేల ఆరులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పది కోట్లు. ఈ మూవీ కలెక్షన్ పన్నెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఎనిమిదవ సినిమా యోగి. ఈ మూవీ రెండు వేల ఏడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పదహారు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఇరవై కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. తొమ్మిదవ మూవీ బుజ్జిగాడు. ఈ మూవీ రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పదిహేను కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఇరవై ఆరు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. పదవ మూవీ మున్నా. ఈ మూవీ రెండు వేల ఏడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పద్నాలుగు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ పదహారు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. పదకొండవ మూవీ బిల్లా. ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ఇరవై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఇరవై ఆరు కోట్లు. ఈ మూవీ యావరేజ్. పన్నెండవ మూవీ ఏక్ నిరంజన్. ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ఇరవై ఆరు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఇరవై మూడు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. పదమూడవ మూవీ డార్లింగ్. ఈ మూవీ రెండు వేల పదిలో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పద్దెనిమిది కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ముప్పై ఏడు కోట్లు. ఈ మూవీ సూపర్ హిట్. పద్నాలుగవ మూవీ మిస్టర్ పర్ఫెక్ట్. ఈ మూవీ రెండు వేల పదకొండులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ పదహారు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ నలభై ఐదు కోట్లు. ఈ మూవీ సూపర్ హిట్. పదిహేనవ మూవీ రెబల్. ఈ మూవీ రెండు వేల పన్నెండులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ నలభై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ యాభై ఐదు కోట్లు. ఈ మూవీ యావరేజ్. పదహారవ మూవీ మిర్చి. ఈ మూవీ రెండు వేల పదమూడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఎనభై కోట్లు. ఈ మూవీ బ్లాక్ బస్టర్. పదిహేడవ మూవీ బాహుబలి the beginning. ఈ మూవీ రెండు వేల పదిహేనులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ నూట ఎనభై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ ఆరు వందల యాభై కోట్లు. ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. పద్దెనిమిదవ మూవీ బాహుబలి టూ. ఈ మూవీ రెండు వేల పదిహేడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ పద్దెనిమిది వందల యాభై కోట్లు. ఈ movie all time industry hit. పంతొమ్మిదవ మూవీ సాహో. ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఈ మూవీ హిట్. ఇరవై మూవీ రాధేశ్యామ్. ఈ మూవీ రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు. ఈ మూవీ కలెక్షన్ నూట యాభై రెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఇరవై ఒకటవ మూవీ ఆదిపురుష్. ఈ మూవీ రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ఐదు వందల కోట్లు. ఈ మూవీ కలెక్షన్ మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఇరవై రెండవ మూవీ కల్కి. ఈ మూవీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. ఈ మూవీ బడ్జెట్ ఆరు వందల కోట్లు. ఈ మూవీ కలెక్షన్ పన్నెండు వందల కోట్లు. ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఇరవై మూడవ మూవీ రాజాసాబ్. ఈ మూవీ రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన రిలీజ్ అయింది. ఈ మూవీకి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అయింది. ఈ మూవీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రబాస్ నటించిన ఆల్ హిట్స్ అండ్ ఫ్లాప్ మూవీస్లో మీకు నచ్చిన మూవీ ఏదో కామెంట్ బాక్స్లో కమెంట్ పెట్టి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.